రాత్రి పడ్డ వర్షానికి అయితే మా ఇంటి దగ్గరికి అయితే చాలా వరకు అయితే వాటర్ అయితే వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే ఆల్మోస్ట్ అయితే మునగబోతుంది. కాకపోతే ఇంకా వర్షం తగ్గడం వల్ల కొంచెం అయితే నీళ్ళు అయితే ఇంట్లోకి అయితే రాలే. మాకైతే ఫుల్ ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు కనీసం నీళ్ళు వచ్చి 24 గంటలు అవుతుంది కానీ ఒక పక్కన ఒక గవర్నమెంట్ ఆఫీసర్ అయితే ఇటు అయితే వచ్చి చూడలే, మున్సిపాలిటీ వాళ్ళు అయితే చూడలే. ఇంకో కొద్దిసేపు అయితే నీళ్ళు ఎక్కువైతే మాత్రం మా ఇంట్లోకి అయితే వస్తాయి. ఇలా దాదాపు 2-3 సంవత్సరాల నుంచి అలా అయితేనే ఉన్నాయి. అసలు ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయో పోయి మనం అయితే చెరువు కాడికి చూద్దాం.
అయితే భారీగా వర్షం అయితే పడ్డది. ఈ వర్షానికి అయితే ఇప్పుడు మనకు మన పక్కకైతే అంతకుముందు అయితే మనకు భద్రకాళి చెరువు అయితే వీళ్ళకు డైరెక్ట్ జాయింట్ ఉండే. కానీ ఇప్పుడు నీళ్ళన్నీ ఏమైతుందంటే ఇప్పుడు కట్టనైతే మీరు చూస్తారుగా, ఆడిగిడికి అయితే కట్ట పోసిళ్ళు. ఈ కట్ట హెవీగా పోయడం వల్ల వచ్చే నీళ్ళు జామ్ అయిపోయి అయితే మొత్తం అయితే అండర్ రోడ్ అయితే మునుగుతుంది. ఇప్పుడు దీని ముచ్చట ఏంటంటే ఈ వర్షానికి అయితే మన అండర్ రోడ్ అయితే చాలా వరకు అయితే ఇప్పుడు ఒక నైట్ పడ్డ వర్షానికి, నార్మల్ పడ్డ వర్షానికి నీళ్ళు అయితే చాలా బాగా అయితే వచ్చినాయి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇప్పుడు మీకైతే వీడియో చూపించాలనుకుంటాను. ఎందుకంటే ఇప్పుడు మన సిటీలో ఉన్న చాలామంది ఏ సిటీలో ఉంటారు ఎంజాయ్ ఉంటుంది వాళ్ళు అది అని అనుకుంటారు. కానీ వర్షం పడితే చిన్న చినుకు పడితే సిటీ అనేది మన ఇల్లు అనేది ఎలా మునుగుతాయో మీకైతే వీడియోలో చూపిస్తాం. ఇప్పుడు ఏంటిదంటే ముచ్చట మన షాంపేట నుంచి అర్ధలాదు రాజబోటలు మళ్ళీ ఈ అండర్ రోడ్ నీళ్ళన్నీ మన భద్రకాళి చెరువులకే వెళ్ళేది. కాకపోతే ఇప్పుడు మనకు సమ్మర్లో అయితే భద్రకాళి చెరువు అయితే దొవ్విలు చూడండి, మీరు అక్కడ భద్రకాళి చెరువును అయితే చూస్తారు. అంతకుముందు అయితే భద్రకాళి చెరువులో అయితే నీళ్ళు ఉండి నీళ్ళ పోయి అటు అవతల పోయేది. కాకపోతే సమ్మర్లో అయితే మొత్తం చెరువు పూడిక అనేది తీసిళ్ళు. దానివల్ల ఇప్పుడు నీళ్ళు అయితే ఆ లోపలికి అయితే పోవడం అయితే వీలు లేదు. మన అంతకుముందు అయితే ఇక్కడైతే పెద్ద ఒక లోయ ఉండేది. ఈ లోయ నుంచి అయితే మన నీళ్ళు అయితే అటు చెర్లకైతే పోయేది. కాకపోతే ఇప్పుడు ఏమైందంటే వీళ్ళు చెర్లకు పోకుండా మొత్తం కట్టేయడం వల్ల మొత్తం జామ్ అయితే అయిపోయినాయి నీళ్ళు. ఇప్పుడు మనం అయితే ఇదంతా చూపించాలి ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు రీచ్ కావాలి మన గవర్నమెంట్ మున్సిపాలిటీ వాళ్ళకి రీచ్ అయితేనే ఇప్పుడు వీళ్ళు ఇబ్బంది పడతారని మనకైతే వీడియోకు ఎక్కువ రెస్పాన్స్ అయితే కావాలి. మీరైతే ఖచ్చితంగా అయితే అందరూ కామెంట్ అయితే చేయాలి. ఇప్పుడు మనం అయితే ఇప్పుడు ఆడ ముందర పోయి అయితే తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పుడు ఆడ మరి భారీగానైతే మనకు వరదనైతే ఫ్లో అవుతుంది. దానివల్లనైనా మనకు కొంచెం నీళ్ళు అయితే తగ్గుతాయని నేను అనుకుంటాను. ముందటికైతే వచ్చినాం. ఇగో చూడండి, నా వెనకైతే ఫ్లో పోతుంది. ఇప్పుడు హెవీగా కట్ట వేయడం వల్ల నీళ్ళన్నీ జామ్ అయిపోయినాయి. జామ్ అయిన నీళ్ళు ఎడిపోలే తెలియక ఆ కట్ట రెండు మరి ఫ్లో అయితే అవుతాను. చూడండి, ఇవన్నీ నీళ్ళు అయితే చెర్లకి అయితే పోతాయి. ఇప్పుడు మనకు అంతకుముందు ఇక్కడ ఇదే ప్లేస్లో మనకు చెరువు లోపలికి అయితే నీళ్ళు పోవడానికి అయితే ఉండేది. కాకపోతే ఇప్పుడు కట్ట డెవలప్మెంట్ కోసం అని మొత్తం కట్ట పోయడం వల్ల హెవీగా నీళ్లు స్టోర్ అవ్వడం వల్ల ప్రజలకైతే ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు నెక్స్ట్ అయితే మనం ఇంకొక కట్ట ఉన్నది, అక్కడ కూడా పోయి తెలుసుకుందాం పదండి. చూడండి ఫ్లో అయితే ఎంత అవుతుందో. నైట్ కొంచెమే పడ్డాయి వర్షానికి అయితే నీళ్ళు అయితే హెవీగా నీళ్ళన్నీ ఇటే వస్తున్నాయి. అందువల్ల ఇప్పుడు ఫ్లో అయితే ఇంత భారీగా ఉన్నాయి. అన్ని చెర్లకైతే పోతున్నాయి నీళ్ళు. చూడండి ఈ దృశ్యాలు అయితే మీరు ఇప్పుడు చూస్తున్నారు.
వరంగల్ అయితే చాలా వరకు అయితే ఇబ్బంది అయితే అవుతుంది. నైట్ ఒక 2-3 వర్షాలకే ఇప్పుడు ఈ విధంగా అయిందంటే ఇప్పుడు మనకు అసలైన వర్షాలు ముందరనే ఉన్నాయి. ఈ వర్షాలకు ఇట్లా అయితే ఇక మనం అయితే మన పాత 2001లో వరంగల్ ఎలా ఉందో మళ్ళీ వర్షాల కారణంగా అట్లా అవుతుంది. ఇక్కడైతే ఇదిగా కట్టనైతే పోసిళ్ళు, నీళ్ళు అయితే చెర్లకు పోవద్దని. ఈ కట్ట రెండి మరి బయటికి వస్తాయి అంటే నీళ్ళు మీరు అర్థం చేసుకోవాలి. నైట్ ఎంత భారీగా వర్షం పడ్డాయి, ఫ్లో ఎంతగానో అవుతుందో అన్ని నీళ్ళు అనేది ఇక్కడ అండర్ రోడ్లకే రావడం వల్ల మనకైతే ఇప్పుడు అండర్ రోడ్లో ఉన్న ప్రజలైతే ఇబ్బంది పడతారు చాలా వరకు. ఈ వీడియో అయితే ఖచ్చితంగా గవర్నమెంట్కి అయితే రీచ్ కావాలి. చూడండి అక్కడ కట్ట తెంపుకొని మరి నీళ్ళు అయితే బయటకు వస్తున్నాయి. ఆడికిడికి ఒక లెవెల్ పోసులు కట్ట నీళ్ళు అనేది ఇటు పోవద్దని. కానీ అయినా ఇక్కడ మనకైతే కట్ట దిగి మరి నీళ్ళు వస్తున్నాయి అంటే ఈ ఎంతగానో జామ్ అయిందో మీరు చూడాలి. ఇగో అటు పైన ఇవన్నీ నీళ్ళు జామ్ అయిన నీళ్ళే ఇప్పుడైతే బయటికి అయితే వస్తున్నాయి. నేనైతే ఇక చాలా కష్టపడి అయితే ఇంత దూరం వచ్చి వీడియో అయితే ఎందుకు తీస్తానంటే మరి ఇదైతే గవర్నమెంట్కి రీచ్ అయ్యి కొంచెం ఇక్కడ ఉన్న ప్రజలను అయితే ఆదుకుంటుందని నేను అనుకుంటున్నా. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడు ఇంట్లో సామాను కానీ అన్ని వస్తువులు అయినా తడిసిపోతాయి. గవర్నమెంట్కి ఏం కాదు, ఇప్పుడు ఉన్న ప్రజలకైతే చాలా ఇబ్బంది అవుతుంది. ఈ వీడియో అయితే ఖచ్చితంగా గవర్నమెంట్కి అయితే రీచ్ కావాలని నేను కోరుకుంటాను. ఎందుకంటే మీరు కూడా రీచ్ చేయాలి. ఎందుకంటే మన ఏదైనా వరదలు వచ్చినప్పుడు అన్న వచ్చినప్పుడే అందరం కలిసి అయితే ఏకమత్యంగా ఉండాలి. ఓకే, ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోల కోసం అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనకైతే అసలైన వర్షాలు చాలా ముందట ఉన్నాయి. ఇలాంటి ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ వీడియోలు అయితే నేనైతే డైలీ ఒకటి వస్తుంది మన దగ్గర నుంచి వెళ్ళి. మనైతే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి రెడీగా పెట్టుకోండి. ఓకే, మళ్ళీ ఉంటానా. మీ వీడియో అయితే ఎడిట్ చేసి మీరైతే గవర్నమెంట్ దాకా రీచ్ అయ్యేటట్టు చూడాలి.